నంగునూరు మండల కేంద్రంలో బీజేపీ నాయకులు నిరసన తెలిపారు. ఎలాంటి షరతులు లేకుండా రైతుల పంట రుణమాఫీ ఏకకాలంలో చేయాలని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా భారతీయ కిసాన్ siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో బీజేపీ నాయకులు నిరసన తెలిపారు. ఎలాంటి షరతులు లేకుండా రైతుల పంట రుణమాఫీ ఏకకాలంలో చేయాలని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా భారతీయ కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు రజనీకర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ సమయంలో చెప్పిన 6 హామీల్లో ఒకటైన రైతు రుణమాఫీ ఏకకాలంలో ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. డిసెంబర్ 9, 2023 రోజు ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ చేస్తానని హామీ ఇచ్చి ఇప్పుడు అర్థం పర్థం లేని ఆంక్షలను పెట్టి కాలయాపన చేయడం సరికాదన్నారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా వెంటనే 2 లక్షల రుణమాఫీ ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నంగునూరు మండల బీజేపీ అధ్యక్షుడు వెంకటరెడ్డి, కిసాన్ మోర్చా నాయకుడు తిరుపతి రెడ్డి, సతీష్, యాదగిరి, పరమేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు రుణమాఫీ విషయంలో అనేక ఆంక్షలు పెడుతూ అనేక కొర్రీలు పెట్టి 2018 కటపని, లేక రేషన్ కార్డు ఉంటేనే ఇస్తామని, 10 ఎకరాల లోపు ఉంటేనే ఇస్తామని నానా రకాల ఆంక్షలు విధిస్తూ రుణమాఫీ నుండి పక్కకు తప్పుకోవాలని ప్రయత్నం చేస్తుంది. చాలామంది రైతులకు ఎగ్గొట్టి ఏదో కొంతమందికి వేసి తూతు మంత్రంగా రుణమాఫీ చేసినామని గొప్పలు చెప్పుకునే ప్రయత్నానికి పోతుంది. దీన్ని బీజేపీ పార్టీ తీవ్రంగా గర్హిస్తూ రైతులందరికీ, ఏ రైతైనా సరే రైతు రైతే కాబట్టి అందరు రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా మీరు మేనిఫెస్టోలో పెట్టిన రీతిగా ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేయాలని నంగునూరు మండల శాఖ బీజేపీ పార్టీ పూర్తి స్థాయిలో రైతు పక్షాన నిలబడి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తుంది. జై బీజేపీ,
జై బీజేపీ. భారతీయ కిసాన్ మోర్చా.